ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చీమకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని పాటిమీదపాలెంలో ఉత్సాహభరితమైన వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ ఇంటింటా తిరుగుతూ ఏడాది పాలనలో అమలు చేసిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను వివరించే కరపత్రాలను పంపిణీ చేశారు. వార్డులో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుని సత్వరమే పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మన్నం ప్రసాద్, ముప్పూరి చలమయ్య, కాట్రగడ్డ రమణయ్య, పాపిరెడ్డి శివపార్వతి, గొల్లపూడి సుబ్బారావు, ఎడ్లపల్లి రామబ్రహ్మం, గంగాధర్రావు, గొల్లపూడి కోటేశ్వరరావు, తాతినేని రాము, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
D J D J D J D J D J D J Mahesh Media.
Chandranna బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by D J D J D J Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
నువ్వు నిలబడకుండా మనుగడ మాకైనావు. ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అప్పుడు.
మేమందరం అనుకుంటున్నాం, రైతు భరోసానా చాలా బాగా మన తెలుగుదేశం కూటమికి, ఇండియా ప్రభుత్వానికి ఓటేశారనేది అది కూడా గుర్తించి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని ఈరోజు అది ఆ ఆ పథకం కూడా ప్రవేశపెట్టారు. నేను ఇల్లు తిరుగుతున్నప్పుడు చాలా మందికి ఒక ఇన్స్టాల్మెంటు, రెండు ఇన్స్టాల్మెంట్ కూడా పడిన విషయాలు నేను పర్సనల్గా తెలుసుకున్నాను. కుమారు రెండుసార్లు ఏదో ఓడిపోయాడు, ఖచ్చితంగా మనం ఈసారి గెలిపించే గెలిపించాలని నన్ను ముప్పై వేలతో గెలిపించారు. సో దానికి మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండో తారీఖు నుంచి ప్రతిరోజు ఈ రోజు వరకు దగ్గర దగ్గర ముప్పై రోజులు ఈ నెలంతా ప్రతి ప్రతిరోజు ప్రతి గ్రామానికి వెళ్ళేసి ఇండ్లు తిరిగి ఒక ఎమ్మెల్యేగా నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను. నాకు ఈ నెల రోజులు తిరిగిన తిరిగిన తర్వాత నాకు అర్థమైంది ఏంటిదంటే ప్రజలు సంతోషంగానే ఉన్నారు. వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ స్కీములు, మరీ ముఖ్యంగా తల్లికి వందనము, దాని తర్వాత గ్యాస్ సిలిండర్లు, ఆ దీపము, దాని తర్వాత ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఫ్రీ బస్సు, దాని తర్వాత పెన్షన్లు నాలుగు వేలకు పెంచటము. ఈ కష్ట పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు బాగా చేశారనే ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయంలో అలా ఉన్నారు. దాని తర్వాత ఇంకా చెప్పిన అంటే దగ్గర దాపు ఎనభై పర్సెంట్ సూపర్ సిక్స్ స్కీములు అన్నీ మేము చేసి చేసాము. ఆ ఇరవై పర్సెంట్ కూడా ఖచ్చితంగా చేస్తారని ప్రజల్లో పూర్తి నమ్మకం ఉంది. దాని తర్వాత చెప్పిన విధంగానే అభివృద్ధి, సంక్షేమం, రోడ్లు చాలా పడినాయి. మరి ముఖ్యంగా సంతనూతలపాడులు చూస్తే మనం సీసీ రోడ్లు ఎన్ఆర్ఈజీఎస్ ఇరవై కోట్లతో వేసాము. దాని తర్వాత పంచాయతీరాజ్ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లు ఇంకో పది కోట్లతో వేసాము. దాని తర్వాత డిఎంఎఫ్ ఫండు రోడ్ల వరకే ఒక పది కోట్లు తెచ్చుకున్నాము. దాని తర్వాత స్కూల్ బిల్డింగ్స్, హాస్టల్స్ అలాంటి ఇంకొక ఏడు కోట్లతో తెచ్చాము. దాంతో అతి త్వరలోనే ఇక్కడ మిడ్ వెస్ట్ దాంట్లో ఒక పది కోట్ల రూపాయలు ఉన్నాయి, అది కూడా ఈ చీమకుర్తి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అది కూడా పెట్టి ఇప్పుడు మేము హామీ ఇచ్చిన సీసీ రోడ్లు అన్ని ఖచ్చితంగా చేసిపోతాం. అంటే ఇప్పుడు ఏంటంటే అభివృద్ధి జరిగింది, సంక్షేమ జరిగింది, ప్రజలు కూడా సుఖంగా హ్యాపీగా ఉన్నారు. అంటే భయం లేకుండా హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. దాని తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తే రైతులు హ్యాపీగా ఉంది. దాని తర్వాత దాని తర్వాత రెండో తారీఖు రేపు మాపు చంద్రబాబు నాయుడు గారు దర్శికి వస్తారు, అక్కడ కూడా ఈ రైతులకి డబ్బులు ఇస్తున్నారని ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు. సరే,
సాగర్ డ్యాములుగా నిండి.
సాగర్ సాగర్ డ్యాములు నిన్నాయి అన్నీ. ఏంటిదంటే నేను తిరిగాను, ప్రతిరోజు తిరిగాను, అందరూ నవ్వకుండా నాతో మాట్లాడారు. కొంతమంది కొన్ని అడిగారు, అతి త్వరలో జరుగుతాయని. ఏంటిదంటే సంతృప్తిగా ఉన్నారు అని నేను నా కాన్స్టిట్యున్సీ ద్వారా నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకని నేను ఊహించని విధంగా కూడా, అంటే మామూలుగా ఒక మూడు నెలల క్రితం, నాలుగు నెలల క్రితం ప్రజలు ఇంత సంతోషంగా ఉంటారని నేను అనుకోలేదు. బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. అందుకని మా మా వన్ ఇయర్ పరిపాలన మంచి పరిపాలన అని ప్రజలు భావిస్తున్నారు, నేను భావిస్తున్నాను. అపోజిషన్ పార్టీ వాళ్ళ పనే అది, ఉన్నది లేనిది ఉన్నట్టు చెప్పటం, ఉన్నది లేనట్టు చెప్పటం. సో ఇవన్నీ వాళ్ళు చెప్తా ఉంటారు, వాళ్ళ మనుగడ కోసం ఏదో చెప్తా ఉంటారు. ఆ దానికి వాళ్ళ గురించి వాళ్ళు అడిగే మాటలకి చెప్పడానికి మాకు టైం లేదు. ఎందుకంటే మేము చెప్పింది మేము సరిగా చెప్పలేకపోతున్నాం. మేము ఇది చేసాము, అవి చేసాము, ఈ ఇరవై ఏళ్ళు మేము ఇది చేసాము, ఈ ట్యాంక్ కట్టాము, అయ్యే సరిగా చెప్పలేకపోతాం. వాళ్ళు చెప్పేదానికి మాకు ఆ టైము లేదు, అది అవసరం కూడా లేదు నా కాన్స్టిట్యున్సీ.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.